హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome back my channel. ఈరోజు మన టాపిక్ వచ్చి అవిసె గింజలండి. అవిసె గింజల్ని మన రోజువారీ ఆహారంలో చేర్చుకుని మన ఆరోగ్యాన్ని ఎంతగానో పెంచుకోవచ్చండి. అవి ఎలాగో ఏంటి ఇప్పుడు చూద్దామండి. అవిసె గింజల్లో మనకు కావాల్సినంత fibre, antioxidants, omega 3 fatty acids ఉంటాయి. ఇవి మన చర్మం, జుట్టుతో పాటు ఇతర శరీర భాగాలకు ఎంతో మేలు చేస్తాయి. అవిసె గింజల్లో నీటిలో కరిగే మరియు కరగని రెండు రకాలైన ఫైబర్స్ ఉంటాయి. అవి మన పెద్ద ప్రేగు పాడవకుండా కాపాడుతాయి, కొవ్వును కరిగిస్తాయి, చక్కెర లెవెల్స్ను కంట్రోల్లో ఉంచుతాయి. అవిసె గింజల్లో ఆరోగ్యకర ఫ్యాట్స్, ఫైబర్ ఉంటాయి. అవి మనకు ఎక్కువసేపు ఆకలి కాకుండా చూస్తాయి. అందువల్ల బరువు తగ్గాలనుకునేవారు అవిసె గింజలను తప్పక తీసుకోవాలి. కడుపులో మంటల్ని కూడా ఇవి తగ్గిస్తాయి. తిన్న ఆహారం త్వరగా జీర్ణం కాకపోయినా, మలబద్ధకం సమస్య ఉన్నా అవిసె గింజలు తినాలి. వాటిలోని పోషకాలు జీర్ణక్రియను మెరుగుపరుస్తాయి, ఆకలిని తగ్గిస్తాయి. అలాగే మన శరీరంలో ఆరోగ్యం సరిగా లేకపోతే చర్మంపై రకరకాల సమస్యలు వస్తాయి. అవిసె గింజలను తింటే లోపలి ఆరోగ్యం సెట్ అవ్వడమే కాదు, రకరకాల చర్మ వ్యాధులను కూడా రాకుండా కాపాడుకోవచ్చు. అలాగే మన శరీరంలో కొత్త చర్మ కణాలు కూడా పుట్టుకొస్తాయి. అవిసె గింజల్లో ఉండే ఒమేగా 3 ఫ్యాట్ యాసిడ్స్ని ఆల్ఫా లైనోలెనిక్ యాసిడ్ అంటారు. ఇవి మన బ్రెయిన్ని ఆరోగ్యంగా ఉండేలా చేస్తాయి. అలాగే మన చర్మంపై దద్దుర్లు, దురదలు, వాపులు, నొప్పులు, కందిపోవడం వంటివి పోవాలంటే అవిసె గింజలు తప్పక తినాలి. ఇలాంటి సమస్యలను అవిసె గింజలు త్వరగా పోగొడతాయి. ఈ అవిసె గింజలు జుట్టు చిట్లిపోయే సమస్యకు చెక్ పెట్టడమే కాకుండా జుట్టు పొడవుగా అలాగే బలంగా ఉండాలంటే అవిసె గింజల్ని మన రోజువారీ ఆహారంలో తప్పక చేర్చుకోవాల్సిందే. అదేవిధంగా అవిసె గింజల్లో ఉండే ఫైబర్, ఫైటోస్టెరాల్స్, ఒమేగా 3 వంటివి గుండెకు బలాన్ని ఇస్తాయి, గుండె ఆరోగ్యంగా ఉండేలా చేస్తాయి. అందువల్ల ఓట్స్, సలాడ్స్, ఇతర చిరుతిళ్లలో కలిపి ఈ అవిసె గింజలను తినడం అలవాటు చేసుకుంటే ఈ పైన ప్రయోజనాలన్నీ మనం పొందవచ్చు. ఈ వీడియో తప్పకుండా మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు.